సార్ నమస్కారం స్వామి. స్వామి, వెళ్ళే కొద్దికి వర్షాలు విపరీతంగా వర్షాలు పడతాయని, వరదలు వచ్చేస్తాయని, ఎప్పుడు పడితే అకాలంగా వస్తాయని చెప్పేసి ఇప్పుడు చూస్తుంటే అలాగే అనిపిస్తుంది.
అవును.
రైతులు చాలా నష్టపోతున్నారండి. ఇవన్నీ కొద్దిగా ఇబ్బందిగా ఉంది ఇది.
అంటే వర్షాలు ఎక్కువైతే వర్షం మనకు తుఫాన్లు ఇప్పుడు మనకైతే యాక్చువల్గా మనకు వర్షాకాలంలో వర్షాలు పడాలి. అంటే ఋతువులు తలకింద నడుస్తున్నవి. ఇవి అత్యధిక వర్షపాత తుఫాన్ల వల్ల వర్షాలు ఊర్లకు ఊర్లు, గ్రామాలు గ్రామాలు వర్షాలు పడి ఆ పంటకు మన చేతికి వచ్చే కాలంలో పంట నష్టం అయిపోతుంది.
అవునండి.
కాబట్టి రైతులు ఆ విధంగా నష్టపోయి చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటారు.
అవునండి.
ఆత్మహత్యలతో స్వామి ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది అన్నమాట. రైతులు
అలాగే డబ్బుల కోసం మతాలు మారుస్తారటండి.
డబ్బుల కోసం మతాలు మార్చుకుంటారు. ఇప్పుడు చూస్తున్నాం కదా, వాళ్ళు ఏంటంటే డబ్బులు ఇచ్చి పేదవాళ్ళను బీదవాళ్ళను కొంతమంది ఏం చేస్తున్నారంటే డబ్బులు ఇచ్చేసి మతాలు మారుస్తున్నారు. ఆ విధంగా మతం మార్చడము చేస్తున్నారు.
ఎందుకంటే పాపం వాళ్ళు బీదగా ఉంది గవర్నమెంట్.
పేదరికం ఉంది, వాళ్ళు ఏం చేస్తారు, డబ్బు ఇచ్చేస్తే చాలు, ఏదైతే ఏముంది నాకు డబ్బు ఇచ్చిండు ఆయనే దైవం అని చెప్పేసి ఆ విధంగా పోతున్నారు మతం. అంటే ఇప్పుడు మనకు దైవాన్ని, మనకు తల్లి జన్మించిన తల్లిని వదిలిపెట్టి పక్కింటానే ఎదురుంటోని మనము అయితే తల్లి అనుకోలే కదా. ఆ విధంగా మతం మారడం అంటే మహాపాపం.
అవునండి.
అది తెలియక చేంజ్ చేస్తున్నారంటే వాళ్ళు డబ్బులకు ఆశపడి మతం మారుతున్నారు. మతం మారకంటే మన జన్మించిన తల్లిని మా తల్లి కాదని చెప్పేసి పక్కింటి ఆమె ఎదురుంటానో ఆమె నా తల్లి అని చెప్పడం అంతకన్నా ఘోరమైన పరిస్థితి ఏముంటుంది?
ఇప్పుడు అవునండి స్వామి, మా చిన్నప్పుడు మా ఊరు ఏలూరు అనమాట. ఏలూరులో ఎక్కడో ఒక చోట వినాయక చవితి పందిరేసేవారు ఒక చోట, ఒక చోట అయితే దసరా అలా ఉండేది.
అవును అవును.
కానీ ఇప్పుడు వీధి వీధిన వినాయక చవితులు.
వీధి వీధిన వినాయకునికి వేద మంత్రాలు చదివించి మనకు వినాయక చవితి వచ్చినప్పుడు వీధి ప్రతి వీధిలో, అంటే ఇప్పుడు ప్రతి వీధిలో ఎక్కడ పడితే అన్ని అంటే పెట్టుకొని వినాయకుడిని పెట్టేసి 10-11 రోజులు పూజ చేసి మనము చేయడం జరుగుతూనే ఉంది. అంటే వినాయకుని గొప్పతనం అక్కడ చెప్తున్నామట.
అది
అది ఆ విధంగా మనకు ప్రతి సంవత్సరము వినాయక చవితి రోజు మనం పూజ చేయడం జరుగుతూనే ఉంది వీధి వినాయకుడు పెట్టి.
మొత్తం వీధి వీధిన వచ్చేస్తున్నారు.
అవునవును.
ఆ వీధుల్లో
కొన్ని వేల విగ్రహాలు 11 రోజులు పూజ చేసి, కానీ ఈ విగ్రహాలు పూజ ఇంత మంచి కొన్ని లక్ష లక్ష పెట్టి మనం పూజ చేస్తున్నాము. అన్ని పూజ చేసి అన్నదానాలు చేస్తున్నాము, అన్ని రకాల పూజ చేస్తున్నాము, హోమాలు చేస్తున్నాము. చేసి చివరికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే తీసుకుపోయి సరూర్నగర్ చెరువులోను లేకపోతే ట్యాంక్ బండ్లను ఆ మురికి డ్రైనేజ్లో కలుపుతున్నారు. అది మహాపాపం. ఒక ఆ డ్రైనేజ్లో మనం తీసుకుని విగ్రహాన్ని పూజ చేసి ఆ విగ్రహాన్ని తీసుకొని డ్రైనేజ్ కలుపుతున్నాం. మనం పూజ చేయకపోయినా పర్వాలేదు, కానీ చేసి ఇక్కడ మనకు డ్రైనేజ్ కలుపుతున్నాం. అది ఎంత పాపం అనుకుంటారు ఈ పండితులు.
అవును.
మరి ఈ బ్రాహ్మణులు కానీ పండితులు కానీ వీళ్ళు ఎవరికి సలహా ఇవ్వట్లేదా, చెప్పట్లేదా, మళ్ళీ అయినా కానీ ఎక్కడే కలుపుతున్నారు. అలా చేయలేనప్పుడు వాళ్ళు దూరంగా ఎక్కడో నాగార్జున సాగర్ అక్కడ దూరంగా వెళ్ళి అక్కడ నిమజ్జనం చేయాలి. కానీ ఇక్కడనే వాళ్ళు ఇంత ఖర్చు పెడుతున్నారు, జస్ట్ ఒక 5-10 వేల కోసము ఇక్కడనే సరూర్నగర్ చెరువులో లేకపోతే హుస్సేన్ సాగర్లో మనకు ఆ విధంగా నిమజ్జనం చేస్తున్నారు.
అవునండి. ఇక మనుషులు దేవుళ్ళు అవుతారట స్వామి, మనుషులే.
మనుషులే దేవుళ్ళు అయిపోయారు అంటే మనకు రోజు చూస్తున్నాం కదా, బాబాలు కొత్త కొత్త పురాణాల్లో శాస్త్రాలు కొత్త కొత్త దేవుళ్ళు పుట్టుకొచ్చారు, కొలిచిన వారు నిలవకపోయారు అన్నాడు కాలజ్ఞానుడు.
ఉమ్,
మనకి ఇప్పుడు స్వామివారు ఏం చెప్పినట్టే ఇప్పుడు పురాణాల్లో, వేదాల్లో, శాస్త్రాల్లో ఎక్కడ కొన్ని కొత్త కొత్త బాబాలు, ఈ బాబాలు ఎక్కడా లేరు పురాణాల్లో కానీ వేదాలు కానీ శాస్త్రాలు లేదు.
ఉమ్, ఉమ్,
సాయిబాబాని ఇప్పుడు మనం ఏంటంటే చాలామంది సాయిబాబా దేవుడా కాదంటారు. సాయిబాబా పురాణాల్లో కానీ వేదాలు కానీ శాస్త్రాలు ఎక్కడ లేడు.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళు దేవునిగా పూజిస్తున్నారు.
అవునండి.
కొత్త కొత్త కొలిచిన వారు నిలవకపోయారు. ఎవరైతే ఇప్పుడు పురాణాలను వేదశాస్త్రం కొలుస్తున్నారో వారికి భూమి మీద స్థానం అయిపోయినట్లు లెక్క.
ఉమ్, ఉమ్,
కొలిచిన వారు నిలవకపోయారు అన్నాడు.
ఉమ్,
కాబట్టి స్వామి తెలుసుకొని ఇప్పటికైనా తెలుసుకొని ఈ బ్రాహ్మణులు కూడా మరి ఈ పురాణాల్లో, శాస్త్రాల్లో, వేదాల దేవుణ్ణి పూజిస్తున్నారు.
ఉమ్,
ప్లస్ వాళ్ళ సాయిబాబా కాళ్ళ ముందర విగ్రహాలు పెడుతున్నారు.
ఉమ్,
ఎవరి విగ్రహాలు? శివుని విగ్రహం పెడుతున్నారు, వినాయకుని విగ్రహం కాళ్ళ ముందర పెడుతున్నారు.
ఉమ్,
ఇది మహాపాపం, మహా ఇది దుర్భిక్షం అంటే ఇది మహా వినాశనానికి దారిగా.
ఉమ్. స్వామి ఇప్పుడు ఏంటంటే కొన్ని శ్మశానంలో పెళ్ళిళ్ళు, శ్మశానంలో భక్తులు ఉండడం,
శ్మశానంలో పెళ్ళిళ్ళు, శ్మశానంలో పెళ్ళిళ్ళు అంటే ఇక ఆ రకంగా మనం శ్మశానంలో చాలా శ్మశానాలు కూడా కబ్జా గురైనవి.
ఆ పేపర్లో చూసిన ఆ మధ్యన.
శ్మశానంలో ఉంటున్నారు, శ్మశానంలో పెళ్లి చేసుకుంటారు, కబ్జా చేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు మేషరాశిలో ఇప్పుడు విన్నప్పుడు ఈ విధంగా జరుగుతుంది.
ఉమ్. అంటే శ్మశానం ఆక్రమించేసుకుని మరి ఆ శ్మశానంలో పెద్ద పెద్ద ఇల్లు కట్టేసి.
మాస మాసవీజ మేకాంతు మాసంతే కార్తీకం తదా ఆమాయం చంద్రోదయ అన్నాడు. అంటే ఆ ఆశ్వీజ మాస చివరన అమావాస్య రోజున పున్నమవుతుంది.
ఉమ్, ఉమ్,
అప్పుడు తండ్రి బిడ్డలకు, అత్త అల్లులకు, అన్న జనులకు శ్మశానమందు లగ్నం నిశ్చయమనుడు.
ఉహుం.
శ్మశానంలో లగ్నం, అత్త అల్లులకు, తండ్రి బిడ్డలకు, అన్న చెల్లెలకు శ్మశానమందు లగ్నం నిశ్చయమనుడు.
ఓకే, పెళ్ళిళ్ళు. ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మనకు అమావాస్య రోజు అంటే దీపావళి రోజున అమావాస్య రోజున చంద్రుడు ఉదయిస్తాడు.
ఆకాశ. ఓకే.
ఆ కాలమందు ఇవి లగ్నము నిశ్చయమనుడు.
ఆహా. ఉమ్. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరుగుతున్నాయి.
కాలజ్ఞానం ఉన్నాయి, జరుగుతాయి అంతే. ఇంకా ఇప్పుడు 2030 ఇవన్నీ జరుగుతాయి.
ఆ. ఆకాశాన్ని అంటే
భవనాలు నిర్మించారు.
భవనాలు నిర్మింటే నమ్మలా నేను.
అవును, మనకి ఎందుకు హైదరాబాద్ చూసుకుంటే మనకు 50 ఫ్లోర్ 50 హై రైజ్ అపార్ట్మెంట్లు
ఏ ఉమ్,
50-60 ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్న కొడుతున్నారు. మనకు కోకాపేట తీసుకుంటే కానీ, గచ్చిబౌలి తీసుకుంటే కానీ, ఇక్కడ కొల్లూరు, కోకాపేట ఈ ఏరియాలో మనకి ఎక్కడ చూసినా కానీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో 50 అంతస్తుల బిల్డింగ్లు మనం చూస్తూనే ఉన్నాం.
అవును. ఉమ్, ఉమ్, అవును. ఇప్పుడు ఒక్కోసారి ఏంటంటే వీళ్ళు యాత్రకు వెళ్తుంటారండి.
అవును
ఈ కాశీ యాత్రనో లేకపోతే వెళ్ళినప్పుడు అక్కడక్కడ ఆ ఏరియాలో విపరీతమైన వర్షాలు వచ్చి చూడండి, అన్నీ మునిగిపోతుంటాయి.
అవును
హెలికాప్టర్లో ఎన్ని కూడా వెళ్ళి అప్పుడు రక్షిస్తారు కొంతమందిని.
అవునవును.
చాలా అక్కడ ఒకేసారి వరదలు వచ్చేస్తుంటాయి. హిమాలయ పర్వతాల నుంచి నీళ్లు కరిగిపోయి ఒకేసారి.
ఒక గంటలోనే మనకు వారం రోజులు పడాల్సిన వర్షం ఒక గంటలోనే పడుతుంది.
కరెక్ట్ అండి.
క్లౌడ్ బర్డ్స్ ఈ విధంగా మనకు ఎన్నోసార్లు మనకు హైదరాబాద్ కూడా 2020 చూసుకుంటే ఆ అత్యధిక వర్షపాతం వల్ల ఇక్కడ మొత్తము మూసినది ఉప్పొంగి దాదాపు మొత్తం కాలనీలు అంతా జలమయం అయిపోవడం జరిగింది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మైనర్లు కూడా విచిత్ర చిత్ర విచిత్ర జారత్వం.
మైనర్లు కూడా వాళ్ళు నా జాగ్రత్త చేస్తున్నారు. చిన్న చిన్న 10-12 ఏళ్ళు ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు వచ్చేసినవి. స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత అన్ని వాళ్ళకి మనకు ఫోన్లు అన్ని చూస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ చూసి ఆ విధంగా మనకు మైనర్లు కూడా ఆ విధంగా చేస్తున్నారు.
ఉమ్.
అంటే ఇప్పుడు చిన్న చిన్న చెట్లు కూడా నిచ్చెనలు వేసుకునే వాళ్ళు వస్తారని చెప్తున్నా.
వెంపలకు చెట్లకు నిచ్చెలు వేసేవాడు అతి చిన్న పొడు ఒకటి వాళ్ళు పుడుతున్నారు. అంటే 15 అంగుళాలు 20 అంగుళాల వాళ్ళు కూడా ఆల్రెడీ పుట్టడం జరిగింది.
చిన్న చిన్న
అంత పుట్టి వాళ్ళు కూడా పుడతారని కాలజ్ఞానం చెప్పడం జరిగింది. అది చెప్పినట్టు జరుగుతూనే ఉన్నాయి, జరిగిపోయి ఆల్రెడీ ఇవన్నీ.
జరుగుతుంది. ఇప్పుడు దేవుడి విగ్రహాలు అని చెప్పేసి ఎత్తుకుపోతున్నారండి.
అవునవును, అవును.
చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు భక్తి భావం లేదా ఈ దేవుడి విగ్రహాలు?
కలియుగం ఇంకా కలిమాయ ఆవరించింది. కలిమాయలో ఉండి వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఇదే ఇంకా ప్రపంచం అనుకొని ఇదే అనుకొని చెప్పేసి డబ్బు కోసం విగ్రహాలు ఎత్తుకపోవడము, ఉండీలు పాల్గొట్టడము ఈ విధంగా చేస్తూనే ఉంటారు.
ఊరూరా ఆకులేని తీగ పారినంట,
ఆకు లేని తీరు అంటే మనకు కరెంటు చూసుకుంటే మనకు ప్రపంచం మొత్తం ఆకు లేకుండా అంత కరెంటు స్తంభాలతో ఆకు లేని తీగ పారుతుంది.
కరెంటు వైర్లు.
చూస్తూనే మనము ఆకు లేని తీగనే కదా అది.
అవునండి. ఇప్పుడు ఆడవారికేమో ఆయుష్ పెరుగుతుందంట.
మగవారికి ఆయుష్ తగ్గాను, ఆడవారికి ఆయుష్ పెరిగితే మగవారికి ఆయుష్ తగ్గుతుంది. మనం చూస్తుంటే లెక్కలు చూస్తుంటే ఇప్పుడు జనాభా లెక్కలు చూస్తుంటే చాలా మంది చనిపోయే వాళ్ళు మగవారి సంఖ్యని హార్ట్ అటాక్ల వల్ల, ఇది తాగుబోతుల యాక్సిడెంట్ల వల్ల, రకరకాల యుద్ధాల వల్ల మగవారికి చనిపోతున్నారు, ఆడవారికి ఎట్లా పోతుంది అనమాట. అందుకనే ఇంటి ఆ విధంగా ఇంటికి యజమాని లేకపోయాను, ఆడవారికి ఆయుష్ పెరిగాను, మగవారికి ఆయుష్ తగ్గాను,
అక్కడ ఏమవుతుందంటే వీళ్ళు మా మహిళలే అందలం ఎక్కుతారు. మహిళల్లో రాజకీయ
మహిళలు రాజ్యాలు వెళ్తారని చెప్పింది. మనం చూసుకుంటే మహిళలకు అగ్రస్థానంలో
ఇప్పుడు 33% రిజర్వేషన్ వచ్చింది.
రిజర్వేషన్ వచ్చింది. అట్లా ఆ విధంగా మహిళలు రాజ్యాలను చూస్తూనే ఉన్నాం. స్త్రీకి భయపడి శివుడు శిరము దంచే, స్త్రీకి భయపడి హరుడు హృదయం చచ్చే, స్త్రీకి భయపడి బ్రహ్మ నాభిలో ఉంచే, స్త్రీతత్వం ఏమిటో తెలియండి. స్త్రీకి భయపడి ఈ రాష్ట్ర తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా వాళ్ళకు ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టు, కోటి మంది కోటీశ్వరం చేస్తాను, కోటి మందికి కోటి చీరలు ఇస్తున్నారు. అంటే స్త్రీలకు స్త్రీ తత్వం ఏమిటో తెలియండి అంటాడు. ఆ విధంగా స్త్రీలకు గొప్ప స్థానం దక్కుతుంది. ఇప్పుడు
ఇప్పుడు ఇదివరకంటే ఈ బ్రాందీ విస్కీలు ఇవన్నీ కూడా ఓన్లీ జెంట్స్ తీసుకున్నాము.
తాగేవారు మద్య మాంసంలో ఆ లేడీస్ కూడా ఇక్కడ పోయినా మన వాళ్ళు కూడా తాగుతున్నారు, ఆడవాళ్ళు కూడా మద్య మాంసం వినియోగిస్తున్నారు, తాగుతున్నారు.
ఇప్పుడు ఆడ తీసుకున్నారు.
ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ విధంగా తాగుతూనే ఉన్నారు.
పెద్ద పెద్ద హ్యూజ్ పెద్ద పెద్ద క్రాక్స్, భూమి పగుళ్ళు ఏర్పడుతున్నాయటండి.
భూమి, అవును, భూమి బద్దలయ్యేనాడు. మనకు అమెరికా చూసుకుంటే చాలాసార్లు భూకంపం వచ్చినప్పుడు భూమి చీలికలు ఏర్పడము, పెద్ద పెద్ద రావడం అనేది మనం అనేక చూస్తూనే ఉన్నాం.
ఇప్పుడు హెలికాప్టర్లు కానీ ఏరోప్లేన్లు కానీ చూడండి, కొత్త కొత్త కనిపెట్టారు వాళ్ళు.
అవును
ఒక పక్షి వల్ల రెక్కలు వచ్చేసి తిరుగుతున్నాయి.
అవును
స్పీడ్ ఏరోప్లేన్స్, స్పీడ్ the trains, వాళ్ళు ఏవో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొత్తగా వస్తుంది స్వామి.
అవును. సృష్టికి ప్రతిసృష్టి చేయగల శక్తి దైవము నీ మీదటికి ఇచ్చాడు రా, ఎంత వాడదు అంత ప్రాప్తం మేలు చేసామని మరదలు. సృష్టికి అంటే చాలా మంది చేస్తున్నంటే నేను కనుక్కున్నాను, ఇది నేను కనుక్కున్నాను స్వామి భగవంతుడు సృష్టికి ప్రతిసృష్టి చేయగల శక్తి ఇచ్చింది భగవంతుడు. ఆ విధంగా వాళ్ళు అన్ని కనుక్కుంటున్నారు.
ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా తొందరగా మాట్లాడతారు అని అంటున్నారండి.
అప్పుడు పుట్టిన బిడ్డలు మాట్లాడే అంటున్నారు. ఇప్పుడు కొంచెం మొత్తం పెరిగిపోయి స్మార్ట్ ఫోన్ వస్తుంది చూడండి, టీవీలో ఉండే అంటే లోపల పిల్లలు ఉండగానే వాళ్ళకి మొత్తం నేర్పిస్తున్నారు, అన్ని నేర్పిస్తున్నారు, ఎట్లా మాట్లాడాలి, ఎలా చేయాలి, ఇంకా తనది అప్పుడు పెట్టిన బిడ్డలు మాట్లాడాను.
ఏమో మాట్లాడినా ఫ్యూచర్లో వింతలు చూడొచ్చేమో.
చూడు. అవును,
అంటే వాళ్ళు ఉన్నప్పుడే నేర్పిస్తున్నారు. ఎగబడుతున్న గర్భిణీలు అంటే ఏంటి స్వామి? ఎగబడుతున్న గర్భిణీలు
అంటే ఆ పిల్లలు ఆ విధంగా పుట్టడానికి ముందుగానే, పుట్టడానికి ముందే ఆ జ్ఞానాన్ని నేర్పిస్తున్న వాళ్ళు లోపల ఆ కడుపులో ఉన్నాగానే వాళ్ళకు గర్భంలో ఉన్నప్పుడే ఆ పిల్లలకు అన్ని నేర్పిస్తున్నారు.
ఇచ్చేస్తున్నారు. అప్పుడు అభిమన్యుడు అంటే పురాణాలు, ఇప్పుడు గర్భంలో ఉన్నోడికి ఎలా?
అవునవును అవును, గర్భంలోనే వాళ్ళకు అన్ని నేర్పిస్తున్నారు, మాట్లాడతారు, చేస్తున్నారు అట్లా.
ఇప్పుడు భారతదేశం అగ్రరాజ్యం అవుతుందని చెప్పి అంటున్నారు.
భారతదేశం అగ్రరాజ్యం. ఇప్పుడు మనకు ప్రపంచ దేశాల్లో రానున్న కాలంలో ఇప్పుడు మనకు ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు ఈ దేశాలన్నీ అన్ని యుద్ధాలు అక్కడే జరుగుతాయి. అమెరికా, రష్యా, చైనా, జపాన్ అక్కడ జరిగినప్పుడు మనకు ప్రపంచ దేశంలో 2030 నాటి చివరికి భారతదేశం అగ్రరాజ్యం అవుతుంది. సమస్య డౌట్ లేదు.
ఇప్పుడు ఈ మరణాన్ని జయించడానికి అవకాశం ఉందంటారా భవిష్యత్తులో?
మరణాన్ని జయించడం, ఇప్పుడు మరణాన్ని జయించడం అసంభవం, అది కష్టం అంతే.
మరణాన్ని ఇంకా మీకు తెలిసిన విషయాలు చెప్పండి స్వామి. ఇప్పుడు ఈ మోడీ గారి గురించి లేదంటే
మోడీ గారి నుంచి అంటే గతంలో ఒక వాడు చెప్పినట్టు మోడీ గారి గురించి కాలజ్ఞానంలో ఏమన్నదంటే, కాలజ్ఞానంలో మోడీ అంటే రెండు అక్షరాలుగా మనిషి దేశాన్ని పాలిస్తున్నాడు. రెండు అక్షరాలు నరేంద్ర మోడీ అంటే మోడీ అంటే రెండు అక్షరాలు చివరిది, ఇందిరా గాంధీ అంటే గాంధీ చివరి, ఈ రెండు అక్షరాలు దేశాన్ని పాలిస్తారని చెప్తుంది.
ఇక జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గురించి లేదా పవన్ కళ్యాణ్ గురించి అంటే
పవన్ కళ్యాణ్ అంటే అది పవన్ కళ్యాణ్ అంటే మామూలుగా తెర మీది బొమ్మలు రాజకీయ నాయకత్వం అని చెప్పారు. తెర మీద బొమ్మలు అనేకులు రాజకీయ నాయకులు, చిరంజీవి కానీ, తర్వాత పవన్ కానీ, రామారావు కానీ, జయసుధ కానీ, జయప్రద కానీ, వీళ్ళందరూ తెర మీద బొమ్మలు.
ఎన్టీ రామారావు గారు కానీ
నటన చేయి వారు నాయకులు అవుతారని చెప్పాడు.
తీయని తీయని బెల్లము చేదైపో.
వేప చెట్టు చేదయ్యి అంటే తీయని బెల్లం అంటే మనకు ఈరోజు స్వీట్ ఎవరికైనా వస్తే ప్రతి నలుగురిలో ఇద్దరికి షుగర్. షుగర్ వల్ల బెల్లం ఇస్తే నేను తినను అంటారు.
తీయని బెల్లము
ఎందుకంటే నాకు షుగర్ ఉంది, నేను తినను, నాకు స్వీట్ వద్దాను. కాఫీ ఇచ్చినా, టీ, చాయ్ ఇచ్చినా కానీ నేను నాకు షుగర్ ఉంది, చాయ్ లేదు, షుగర్ లేకుండా చాయ్ ఇవ్వమంటారు. అంటే తీయని బెల్లము చేదవుతుంది అంటే వాళ్ళు తినలేరు అదనమాట.
తినలేరు.
ఆ స్వీట్ అంత స్వీట్ అనేది కూడా ఇస్తే మాకు వద్దని చెప్తారు.
వద్దు.
నాకు షుగర్ ఉంది, నేను తినను వద్దని చెప్తారు.
ఇక ధూమపానం పెరిగిపోతుంది విపరీతమైన.
ధూమపానము మద్యపానం పెరిగిపోయినాడు. ధూమపానం అనేది ఎక్కడ చూసినా కానీ పెరిగి తాగేవాళ్ళు, సిగరెట్ తాగే వాళ్ళు పెరిగిపోతూనే ఉంటారు మాకు.
ఒకసారి కూలిపోయే బిల్డింగ్లు కడతారని చెప్తున్నారండి.
అవును,
కూలిపోయే బిల్డింగ్లు అంటే సరే టెక్నాలజీ సరిగ్గా
టెక్నాలజీ పెరిగిపోతే మనకు బిల్డింగ్ కట్టంగానే 6 నెలల్లో 3 నెలల్లో మనకు పడిపోతున్నాయి. వంతెనలు నిర్మిస్తున్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతారు, అది 2 నెలలకు 3 నెలలకు నిర్మాణం ఉన్నప్పుడే కూలిపోతున్నాయి.
అవును అవును. ఎండలు మండేను అని అన్నారు.
ఎండలు మనం ఇప్పుడు ఎండాకాలం చూస్తే 54, 56 డిగ్రీస్, రాబోయే కాలంలో 60 డిగ్రీలు కూడా జరిగే అవకాశం. ఆ వేడికి తట్టుకోలేక చాలా వేడి వస్తుంది అన్నమాట అది.
ఇప్పుడు బ్రహ్మగారి కాలజ్ఞానం ప్రకారం 7 మనుషుల్లో, 7 ఊళ్ళో, 7 పట్టణాల్లో ఒక పట్టణం మిగులుతుంది, ఒక మనిషి పెరుగుతుంది అంటున్నారు.
అవును, ఏడుగురికి ఒకరే, 7 గ్రామాలకు ఒక గ్రామాన్ని మిగిలి ఉంటారు.
మరి ఇప్పుడు ఒక సముద్రంలో చేపలు ఉన్నాయనుకోండి, అవి కూడా అంతేనంటారా?
అంతే. మొత్తం టోటల్ మనకు ఏదైతే ఉందో 84 జీవరాశుల్లో అన్ని 7 భాగాలు చేసి 6 భాగాలు రచించి ఒక భాగం మాత్రం మిగిలి ఉంటుందని చెప్పి జలములోని చేపలు మొదలుకొని చావుకు దగ్గర అయ్యేనాడు.
అవును.
జలములు అంటే వాయు కాలుష్యం దానివల్ల ఇప్పుడు మనకు వచ్చే పరిశ్రమల నుండి వచ్చే ఆ నీళ్లు కూడా దాని కలుషితం అయిపోతాయి. ఆ కలుషితం వల్ల జలంలోని చేపలు కూడా చనిపోతున్నాయి.
ఇప్పుడు ఏరోప్లేన్స్ ఆకాశంలో పక్షి,
ఆకాశంలో పక్షి వాహనం కూడా అనేకులు, అందున అనేకులు సమస్య పోయారు. మనకు ఆకాశం తిరిగి కూలిపోయింది, తక్కువ పడిపోయింది.
మొన్న దగ్గర ఒక ఎయిర్ ఇండియా విమానం కూలిపోయిందండి. ఒకేసారి లేచింది, టక్కున పడిపోయిందండి. అవును.
అందువల్ల చాలా మంది చనిపోవడం జరిగింది. అనేక సార్లు ఇట్లా విమానాలు కూలి చనిపోవడం చాలాసార్లు జరిగింది.
ఇంకా డాక్టర్ల గురించి కూడా చెప్పినట్టున్నారు.
అవును,
డాక్టర్ల గురించి కూడా, డాక్టర్లు కూడా పెరిగిపోతారని చెప్పేసి.
డాక్టర్లు అవును, డాక్టర్లు కూడా చెప్పింది. అంటే వైద్య నిపుణులు ఇలా లేని వ్యాధులు పెద్ద మొత్తం లేని వ్యాధులను చూపించి పెద్ద మొత్తంలో డబ్బులు గుంజేరయ్యాను. మన చిన్నది ఏదైనా దగ్గు జలుబు జ్వరం వస్తే మన కరోనా వచ్చినప్పుడు తీసుకుంటే కరోనా అనేది కొంచెం చిన్నది, ఏదైనా టాబ్లెట్ వేస్తే పోతుంది. దానికి వాళ్ళు తీసుకుపోయి ఐసీయూలో పెట్టేసి ఒక్కొక్కరికి కోటి రూపాయలు వసూలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అమ్మో! ఇప్పుడు మన
లేని వ్యాధిని ఉన్నట్లు చూపించి పెద్ద మొత్తంలో డబ్బులు గుంజేరయ్యాను. అవసరం ఉన్నా లేకున్నా ఎక్సర్సైజ్ చేసి మొత్తం తీసేసి డబ్బులు వసూలు చేస్తున్నారు.
ఇప్పుడు కుంటలు, బావులు, చెరువులు ఇవన్నీ.
కుంటలు, బావులు, చెరువులు, నదాలు, జలాలు లెక్క ఇంకిపోయాను. జుర్రేరు నీరు ఇంకదన్నాడు. జుర్రేరు అంటే మనకు ఇక్కడ మనకు బనగానపల్లి దగ్గర ఉంది. ఆ జుర్రేరు ఈ ప్రపంచం మొత్తం చుక్క నీరు లేకుండా పోతుంది. ఆ జుర్రేరు నీరు మాత్రం అక్కడ నీళ్లు ఉంటుంది. ఒక రాత్రి 24 గంటల సేపు నీరు ఉండదు.
స్వామి
అదనమాట.
ఇప్పుడు మొత్తం ఇదివరకు కుటుంబ సంబంధాలు ఎక్కువ ఉండేవి, ఆప్యాయత అనురాగం ఉండేది.
అవును,
ఇప్పుడు ఆస్తుల కోసం
ఆస్తుల కోసం అయిన వారు అయిన అన్నదమ్ములు, అక్కచెల్లెలు, బంధుమిత్రులు, తండ్రి కొడుకులు ఒకరినొకరు మోసగించుకొని ప్రాణమానాలు తీసుకుంటారు చెప్పు, ప్రాణాలు తీసుకుంటారు చెప్పు. చూస్తూనే మనము తాగడానికి డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తున్నారు, తల్లిదండ్రులు చంపేస్తున్నారు. ఆస్తి ఇవ్వకపోతే, ఆస్తి రాసి ఇవ్వకపోతే, పేరును రిజిస్టర్ చేయకపోతే చంపేస్తున్నారు. రెగ్యులర్గా మనం పేపర్లో, టీవీలో ఇలాంటి సంఘటనలు నిత్యం జరుగుతూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం.
ఆస్తుల గురించి
ఆస్తుల కోసము అయిన వారు అయిన వారు చంపుకుంటారని చెప్పి
అసలు ఏంటి అది అంటే ప్రేమ, అభిమానం, అక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళు.
ప్రేమ, అభిమాన, ఆప్యాయత ఏ మాత్రం లేవు. ఉమ్మడి కుటుంబాలు ఊడ్చుకపోతాయని చెప్పింది. డబ్బే ప్రధానంగా మండి రాజ్యమవుతుంది. డబ్బు అంతే ప్రధానంగా, అంతే. తల్లి లేదు, తండ్రి లేదు, అన్న లేదు, అక్క లేదు, తమ్ముడు లేదు, డబ్బే ప్రధానంగా అయిపోయింది.
నేను తాగునీటిని అమ్ముతారంటే నమ్మలా నేను.
అవునవును,
నా చిన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు దొరికేది కదా.
అవునవును, అవును.
ఏ నీళ్ళు అమ్మడం ఏంటి, నీళ్ళు అమ్మడం ఏంటి అనుకునేవాడు నేను.
ఇప్పుడు మనం బయటికి ఎక్కడైనా వెళితే, ఎక్కడికైనా ఊరికి వెళ్ళినా కానీ, ఇక్కడ ప్రాణం వెళ్ళినప్పుడు కానీ మనం ఒక వాటర్ బాటిల్ కొనాల్సి వచ్చింది. సపోజ్ వాటర్ లేదనుకోని మనం వాటర్తో ట్యాంకర్ తెప్పించుకుంటాము, బాటిల్ కొని తాగుతున్నాము.
అవును.
తాగునీటిని విక్రయించారు అన్న కాలజ్ఞుడు మనం చెప్పినట్లు మనం తాగునీటి ఎక్కడ చూసినా, ఏ హోటల్లో చూసినా, ఎక్కడ పోయినా మనం డబ్బులు కూడా డబ్బులు పెట్టి కొనాల్సి వస్తుంది.
అవును.
పెద్ద పెద్ద హోటల్లో అయితే తాగునీళ్ళు కూడా ఖచ్చితంగా కొనాల్సింది, ఆ బాటిల్ కూడా కొని తీసుకోవాల్సింది.
ఇప్పుడు అవును.
అట్లా.
ఇప్పుడు ఏదో ఊరు వెళ్తాము, ఊరు వెళ్తే అక్కడ ఎక్కడ పడితే అక్కడ నీళ్ళతో భయం.
అవును, ఇక్కడ నీళ్ళు దొరకవు కాబట్టి బస్ స్టాండ్ దిగినప్పుడు మనం వేరే ఊరికి వెళ్ళినప్పుడు కంపల్సరీ వాటర్ బాటిల్ కొని తాగాల్సింది. అట్లా ఆ విధంగా అది వ్యాపార వస్తువుగా మారిపోయింది.
అలా అన్నమాట అది.
అది అంటే ఉచితంగా దొరకాల్సిన నీటిని కూడా అమ్ముకుంటున్నారు. ఇది కలియుగం అంతే.
రకరకాల రోగాలు స్వామి, తెలియని కొత్త కొత్త పేర్లు, క్యాన్సర్లు కానీ.
అవును, 360 వ్యాధులే వచ్చినాయా వైద్యమే పారదు నమ్మండి అయ్యన్నాడు. 365 కొత్త కొత్త వైరస్లు వస్తాయి. ఇంకా ఇప్పటికి ఇంకా చాలా అనేక రోగాలు మనం చూడబోతున్నాం. అంటే పెడతడి పుండ్లు, రాచపుండ్లు, రొమ్మున పుండ్లు, గండమాండ్ల పుండ్లు, నెత్తిన పుండ్లు పుడతాయంట. 6 వేలతో నెత్తి నడి ఒక్కడే చేస్తారని చెప్పారు. అది రాబోతా ఉంది తాకలో. మొత్తం శరీరంలో పుండ్లు, ముఖం నిండా పుండ్లు.
ఇప్పుడు ఇప్పుడు మంచినీటితో వాహనాలు నడుస్తున్నాయంటే నేనేంటంటే ఇప్పుడు ఆ మంచినీళ్ళు అంటే వేడి చేసాం అనుకోండి, నీళ్ళు వేడి చేసాం అనుకోండి, ఆవిరి వస్తుంది.
అవును అవును
ఆవిరితో ఏంటంటే ఏం చేసి అది ట్రైన్స్ నడిపేవారు, ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తారు.
అవును, ట్రైన్ నడుస్తూనే ఉన్నాయి, ఆ విధంగా నడుస్తుంది. అవునవును అవును, చాలా విచిత్రంగా జరుగుతాయి.
ఇవన్నీ చాలా విచిత్రంగా ఉంది.
అంటే ఆయన ప్రతి దాంట్లో చూపి నేనేందో చూపి నా తమాషా ప్రతి అంటే రాయిలో, రప్పలో, చెట్టుల్లో, పుట్టలో ప్రతి దాంట్లో మహిమ చూపిస్తున్నాడు.
మంచినీళ్ళతో వాహనం. అంటే అల్పజీవులు అంటే అది అది కొత్త అల్పజీవులు అని చెప్పేసి ఎవరో అంటే ఇంకో గ్రహాలు వాసి రావడానికి అవకాశం ఉందంటారా?
ఎన్ని చెప్ప నా అవకాశం ఉంది, అవి వస్తుంది. ఈ చూడబోతున్నాం, అది కూడా మనం మన ఊహకందని ఏం జరుగుతుందో అన్ని మనం ఎన్నో చూడబోతున్నాం. నా రాకముందు చిత్ర విచిత్రాలు ఎన్నో జరిగాయని అన్నాడు. కొన్ని వేల మొత్తం కాలజ్ఞానం 3,32,000 గ్రంథాలు, అందులో అవి ఎన్నో రాసిండు. కొన్ని ఇంకా నా రాకముందు చిత్ర విచిత్రాలు అంటే సృష్టికి విరుద్ధమైన చూపిస్తున్నాడు. ప్రతి దాంట్లో కూడా మహిమ చూపిస్తున్నాడు. చెట్టులో, పుట్టలో, రాయిలో, రప్పలో ప్రతి దాంట్లో అంటే సృష్టికి విరుద్ధమైంది.
ఇప్పుడు స్వామి, ఇప్పుడు రాజకీయ నాయకులు ఎందుకు ప్రజల సేవ చేయడానికి చాలామంది పూర్వ నాయకులు ఏంటంటే వాళ్ళ ఆస్తులు పోగొట్టుకుని పొలాలు స్థలాలు అమ్ముకుని రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ చేసేవారు.
అవును అవును అవును, రాజకీయాలు అంటే ప్రజాసేవ చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రజల వాళ్ళు రాజకీయాలకు వచ్చి ఒకసారి ఎమ్మెల్యే కావడానికి 10 కోట్లు 20 కోట్లు ఖర్చు పెడుతున్నారు. అధికారంలోకి వచ్చాక 100 కోట్లు 1000 కోట్లు సంపాదించుకుంటారు.
భారీ కుంభకోణాలు.
భారీ కుంభకోణాలు, స్కాములు, ఇప్పుడు మనం లెక్కలు చూసుకుంటే ఒక్కొక్క ఎమ్మెల్యేలు ఇంతమంది చూస్తుంటే దాదాపు 60, 70, 80% ఎమ్మెల్యేలు వీళ్ళ గురిన నేరారోపణలు ఉన్నవి.
ఉమ్,
స్కాములు, కుంభకోణం చేసినట్టు వందల వేల కోట్లు సంపాదించుకున్నారు, ఆస్తులు సంపాదించుకున్నారు. 5 ఏళ్ళు అధికారం అంటే 5,000 కోట్లకు ఎదుగుతున్నారు.
ఉమ్,
ఆ విధంగా వాళ్ళు సంపాదించుకుంటున్నారు.
ఉమ్. మరి గజ దొంగలందరూ కలిసిపోతారంట.
అందరు గజ దొంగల కంటే ఎక్కువ వీళ్ళది రాజకీయ నాయకులే పెద్ద గజ దొంగలు అయిపోయారు
ఉమ్, ఉమ్. గజ గజ అలాగా.
ఆ విధంగా.
ఇప్పుడు ఈ స్థలం లేక నీటి మీద కూడా ఇల్లు కడతారంట.
అవును, మనకు చూసుకుంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ సముద్ర తీర ప్రాంతాల్లో అనేక పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు.
ఉమ్,
సముద్ర తీర ప్రాంతాలు కూడా మనం చూసుకుంటే ఒక ముంబై ఒకప్పుడు ఎట్లా ఉండేది, ముంబై నగరం మొత్తం సముద్ర తీర ప్రాంతాలు మొత్తం అన్ని ఇక్కడ కలిసింది.
ఉమ్,
మహారాష్ట్ర దేశాన్ని మందలుగా రాలిపోయి అన్న కాలజ్ఞానుడు. అంటే ఒకప్పుడు మహా ఉన్నది, ఇప్పుడు సముద్ర తీర ప్రాంతం సముద్రం జనాభా పెరిగిపోయినందున సముద్ర తీరం మొత్తం అంటే ఇప్పుడు నదులు మొత్తం ఆక్రమించుకొని, నాళలు మొత్తం ఆక్రమించుకొని అక్కడ బిల్డింగ్లు కడుతున్నారు.
ఉమ్. ఓకే. ఇప్పుడు బెజవాడ పెద్ద పట్టణం అవుతుందండి అనుకోండి, దగ్గరలో ఉంది అమరావతి ఏమో నాకు అనిపిస్తుంది.
అవునవును, బెజవాడ గోల్కొండంత పట్టణం అయ్యేనాడు.
ఆ? ఆ.
అంటే బెజవాడ గోల్కొండ అంటే గోల్కొండ అంటే మన హైదరాబాద్లో అంత పట్టణము బెజవాడ అవుతున్నది.
ఉమ్,
ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు హైదరాబాద్ మన ఆంధ్రప్రదేశ్ రాజధాని విజయవాడ, ఆ మంచి పెద్ద పెద్ద లైన్లు కానీ అన్ని రకాల 6 లైన్లతో సింగపూర్ వాళ్ళందరినీ మనం మన సేమ్ హైదరాబాద్ లాగానే అక్కడ నిర్మాణం పెరిగాయి.
అంటే మనకి కాలజ్ఞానంలో ముందు రాసింది బెజవాడ దగ్గరది మొత్తం అంతా కూడా పెద్ద మహాపట్టణం అయిపోతుందని చెప్పేసి.
అవునవును, పట్టణం మనం చూస్తున్నాం, ఆల్రెడీ పట్టణం అయింది.
అంటే అది నేను అనుకోవటం అమరావతి ఏమో అనుకుంటున్నాను నేను.
అమరావతి రాజధాని అయిన తర్వాత మనకి ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయిన తర్వాత అప్పుడు అమరావతి రాజధాని అయింది. అక్కడ మనకు హైదరాబాద్ దగ్గర పెద్ద విస్తారంగా పెట్టి అన్ని రకాలుగా సెక్రటరీ అన్ని బిల్డింగ్ కట్టేసి అక్కడ ఆల్రెడీ మంచిగా డెవలప్ అయింది.
ఇప్పుడు నోటికి గుడ్డలు కట్టుకుంటారంటే అర్థం ఏంటంటే మాస్కులు పెట్టుకుంటున్నాం మనం కరోనా టైంలో.
అవును, నోటికి కొరవులు ఖర్చుకొని తిరిగేరను. అంటే మనకు కరోనా వచ్చినప్పుడు అంటే ఇది ఒకరికి ఒకరు వ్యాపించకుండా ఖచ్చితంగా మాస్క్ పెట్టుకోవాలని చెప్పి నిబంధన పెట్టారు. అంటే ఒకవేళ మాస్క్ లేకపోతే నో మాస్క్ నో ఎంట్రీ. మనం ఎక్కడ షాపింగ్ వెళ్ళినా కానీ నో మాస్క్ నో ఎంట్రీ. ఆ విధంగా అంటే నోటికి కొరవులు ఖర్చుకొని తిరిగారు. మనకు ఆ కరోనా వచ్చినప్పుడు అందరూ మాస్క్ పెట్టి ప్రతి ఒక్కరూ నోటికి మాస్క్ పెట్టుకోవడం జరిగింది. మాస్క్ లేకపోతే సినిమాలో ఎంట్రీ లేదు, షాపింగ్ మాల్ ఎంట్రీ లేదు, దేవస్థానంలో ఎంట్రీ లేదు, ఆఫీస్లో ఎంట్రీ, ఎక్కడ ఎంట్రీ లేదు.
అయితే అవును.
ఆ గవర్నమెంట్ కూడా మీరు మాస్క్ లేకపోతే 1000 రూపాయలు పెనాల్టీ అని చెప్పింది ఆరోగ్య శాఖ.
అవును. ఈశాన్య దిశన విషగాలి.
ఈశాన్య దిక్కున విషగాలి పుట్టి విపరీత నాడు చచ్చేరుమా కొరంకైన జబ్బు కరోనే కొరంకైన జబ్బు కోటి మందికి తగిలి కోడిలా తూలి చచ్చేరుమనుడు.
నేను అనుకోవటం ఈ కరోనా అయి ఉంటుందండి.
మన దేశానికి ఈశాన్య అక్కడ ఏది మన చైనా ఉంది, అక్కడ విషగాలి అక్కడ పుట్టింది. ఇక్కడ పుట్టి ప్రపంచవ్యాప్తంగా దాదాపు 220 దేశాల్లో కరోనా విస్తరించి దాదాపు కోటి మంది చచ్చిపోయారు.
కొన్ని సందర్భాల్లో దిక్కులేని చావులు ఉంటాయటండి.
దిక్కులోని చావులు చచ్చారంటే మనం చూస్తూ అంతే ఆ విధంగా
అక్కడ ఇంకా ఎవరు ఉండరు, ఎవరు తెలిసిన వాళ్ళు ఎవరు ఉండరు.
ఎవరు లేరు. ఇప్పుడు సందర్భం మనం చూసుకుంటే ఆ రాత్రిపూట చనిపోయిన వాళ్ళు, ఆ యాక్సిడెంట్ చనిపోయిన ఎవరు దిక్కు దిమాలేక చనిపోయారు.
అవును.
ఎవరు ఏ చేతో చచ్చిన వాడికి ఏడ్చేవాడు లేకపోయేను అన్నాడు. ఆ కరోనా సమయంలో కూడా చచ్చిపోతే వాడి దగ్గర రానియకుండా వాళ్ళ హాస్పిటల్ డైరెక్ట్ అక్కడి శ్మశానానికి తీసుకెళ్ళిపోయారు.
అవును.
ఒక గోతికి పట్టనంత మందిని పూర్తి చేయరు అన్నాడు కాలజ్ఞానంలో. అంటే మన కరోనా వచ్చినప్పుడు దాదాపు కరోనా వచ్చినప్పుడు కానీ 2004 సునామీ వచ్చినప్పుడు కానీ లక్షల మంది చచ్చిపోతే ఆ ట్రాక్టర్ల నుండి ఆ శవాలను ట్రాక్టర్లు తీసుకుపోయి ఆ జేసీబీలతో తవ్వి ఒక గోతికి పట్టనంత మందిని పూడ్చడం జరిగింది.
అవునండి.
500 మంది 600 మంది ఒక్కొక్క గోతికి పట్టనంత మంది పూడ్చి పెట్టడం జరిగింది.
అవును.
ఆ విధంగా మనం కళ్ళ ముందు మనం చూస్తూనే ఉన్నాం.
చూసి అదే జరుగుతుంది.
ప్రతి అక్షర సత్యంగా మనం జరుగుతూనే ఉన్నాయి. ఆయన చెప్పినవి చెప్పినవి జరుగుతూనే ఉన్నాయి.
అవునండి. ఇప్పుడు కూర్చున్నవాడు కూర్చున్నవాళ్ళు, పడుకున్నవాడు పడుకున్నవాడు.
నిద్రిస్తున్న వారు నిద్రలో కూర్చున్న వారి కోసం మాట్లాడుతున్న మాటలు నిద్రిస్తున్న నిద్రలో సమస్య పోయేరన్నాడు.
హ్మ్.
ఈ రాత్రిపూట నిద్రపోయిన వాళ్ళు తర్వాత మన జర్నీ ట్రైన్లో కానీ బస్సులో కానీ విమానంలో కానీ రాత్రిపూట మనం ప్రయాణం చేస్తుంటాము. అప్పుడు నిద్రలో ఉంటాం.
హ్మ్.
నిద్రిస్తున్న వారు నిద్రలో సమస్య పోయేరన్నాడు. ఆ విధంగా మాట్లాడుతున్న మాట అది హార్ట్ అటాక్లు ఎక్కువైపోయి ఇప్పుడు ఇంకోటి ఈ కరోనా వచ్చిన తర్వాత కరోనా వ్యాక్సిన్ కంటే వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల ఎక్కువ చనిపోయారు.
హ్మ్. హ్మ్.
కరోనా కంటే కరోనా వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల చనిపోయారు.
హ్మ్.
360 వ్యాధులే వచ్చినాయి, వైద్యం పనిచేయదు అన్నాడు.
అవునండి.
వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల ఎక్కువ మంది చనిపోవడం జరిగింది.
హ్మ్. ఇప్పుడు స్త్రీల యొక్క అందం వీధికెక్కుతది. అదొక వేడుకగా జరుపుతారు.
స్త్రీల అందాలు వేడుక మనం చూసిన మరి ఇప్పుడు ప్రపంచ అందని చెప్పేసి వాళ్ళు చూస్తున్నారు.
ఇప్పుడు మన హైదరాబాద్‌లో
ప్రపంచ సుందరి పోటీలు పెట్టేసి ఆ పోటీలు పెట్టి మనం అందరు
అవును. 100 కోట్ల
20-30 దేశాల మంది సుందరీమణులు వచ్చేసి అక్కడ పోటీలు పెడుతున్నాము. ఆ పోటీలు అందాల వీధికి ఎక్కి ఎవరు చూపిస్తున్నారు ఈ ప్రపంచ సుందరి, ఈ ప్రపంచ సుందరి అని.
అవును, ఘోరమైన యుద్ధాలు జరిగాయని అన్నాడు.
కాబట్టి ఘోరమైన యుద్ధాలు అంటే మనకు ఆల్రెడీ
ఇప్పుడు ఇజ్రాయెల్
మనకు మొదటి ప్రపంచంలో 1914 నుండి 1918 వరకు మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దాదాపు కోటి మంది చనిపోయారు. 7 కోట్ల మంది ఈ యుద్ధంలో పోరాడితే కోటి మంది చనిపోయారు. 2 కోట్ల మంది ఆ యుద్ధంలో చతగ్రాతులు అయిపోయారు. రెండో ప్రపంచ యుద్ధం వచ్చేసి మనకు అమెరికా జపాన్ మీద వేసింది, హిరోషిమా నగరమైన అణుబాంబు వేసింది ఆగస్టు. అది 1935 నుండి 39 వరకు దాదాపు 6 సంవత్సరాలు జరిగింది. అప్పుడు